హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు 32 గణపతులలో ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, శ్రీ వరగణపతి రూపాలను గురించి చెప్పుకుందాం. ముందుగా ఊర్ధ్వ గణపతి. 32 గణపతులలో ఊర్ధ్వ గణపతిది 16వ రూపం. ఊర్ధ్వం అంటే ఉత్తమమైన అనే అర్థం ఉంది. ఊర్ధ్వ గణపతి ధ్యాన శ్లోకం. కల్హారశాలి కమలేక్షుకచాపబాణ దంత ప్రరోహకగది కనకోజ్వలాంగః ఆలింగనోద్యత కరో హరితాంగయష్ట్యా దేవ్యా కరోతు శుభమూర్ధ్వగణాధిపో మే. ఆకుపచ్చని అందమైన శరీరం కల తన దేవేరిని ఆలింగనం చేసుకోవాలని తన చేతిని ఎత్తినవాడు, కలువ పువ్వు, వరికంకి, పద్మము, చెరకు విల్లు, బాణము, దంతము ఎత్తి ఉంచిన గదలను ధరించినవాడు, బంగారు రంగుతో ప్రకాశించే శరీరకాంతి కలవాడు అయిన ఊర్ధ్వ గణపతి నాకు శుభాలనిచ్చుగాక అని శ్లోకార్థం. ఈ ఊర్ధ్వ గణపతి బంగారు శరీర ఛాయతో 8 చేతులతో ఉంటాడు. కుడివైపు చేతుల్లో క్రింద నుండి పైకి తన దంతాన్ని, బాణాన్ని, వరికంకిని, కలవ పువ్వుని, ఎడమవైపు చేతుల్లో క్రింద నుండి పైకి తన ఎడమ తొడ మీద కూర్చుని ఉన్న తన దేవేరిని ఆలింగనం చేసుకోవడానికి ఎత్తిన చెయ్యి, చెరుకు విల్లు, గద, పద్మాలను ధరించి కూర్చున్న భంగిమలో దర్శనమిస్తాడు. ఊర్ధ్వం అంటే పైన లేదా ఎత్తైన అనే అర్థం ఉంది కదా. అంటే తన భక్తులని గొప్ప అభివృద్ధి మార్గంలోకి తీసుకెళ్లేవాడు అని ఆ పేరుని బట్టి తెలుస్తోంది. ఊర్ధ్వ అనే పదాన్ని ఎక్కువగా యోగాభ్యాసం చేసేవారు ఉపయోగిస్తారు. యోగ సాధన చేసేవారు, తాంత్రికులు ఈ గణపతిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ గణపతిని ఆరాధించడం వల్ల కారాగార విముక్తి, చెడు ప్రయోగాల నుండి విముక్తి, దంపతుల మధ్య అనురాగం, వ్యాపార అభివృద్ధి, ఇవే కాకుండా ఆనందం కూడా సిద్ధిస్తుంది. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన వారు, చేస్తున్నవారు ఊర్ధ్వ గణపతిని ఆరాధించడం వల్ల జనాకర్షణ పెరిగి వ్యాపారం వృద్ధి అవుతుంది. పుబ్బ అంటే పూర్వ ఫల్గుణి నక్షత్ర సంబంధం కలవారు కాబట్టి ఈ ఊర్ధ్వ గణపతిని ఆ నక్షత్రం వారు ఆరాధిస్తే లేదా ఆ నక్షత్రం ఉన్న రోజున ఊర్ధ్వ గణపతిని ఆరాధిస్తే విశేష ఫలితాలు ఉంటాయి. కుంకుమ పువ్వు కలిపిన పాయసాన్ని కానీ, పరమాన్నాన్ని కానీ, చెరుకు ముక్కని కానీ నైవేద్యంగా పెట్టాలి. ఈ ఊర్ధ్వ గణపతిని ఆరాధించేవారు దీక్షా వస్త్రాల్ని ధరించి నియమాల్ని పాటిస్తూ ఉండాలి. తర్వాత ఏకాక్షర గణపతి. 32 గణపతులలో ఏకాక్షర గణపతిది 17వ రూపం. ఏక అంటే ఒకటి, అక్షర అంటే అక్షరం కలవాడు, అంటే ఒకే బీజాక్షరం కలవాడు అని దీనికి అర్థం. ఆ ఒకే బీజాక్షరమే ఓం. అక్షరం అంటే క్షరం లేనిది, అంటే నాశనం లేనిది అని అర్థం. ఓం గం గణపతయే నమః అని గణేశుణ్ణి జపిస్తాం. ఓం అనే బీజాక్షరం లేనిది ఏ దైవనామము ఏ మంత్రము కూడా జపించం. ఆ ఓంకారానికి ఆకారం వచ్చి ప్రత్యక్షమైతే అదే గణేశుడు. ఓంకార స్వరూపుడే గణపతి. ఓంకారానికి ఉన్న శక్తి ఇంత అని చెప్పలేము, అది అనంతమైన శక్తి, విశ్వానికి మూలాధారమైనది. అందుకే గణపతి మూలాధార చక్రానికి అధిపతి. మరికొందరు గమ్ అనేది ఆ ఏకాక్షరం అని చెప్తారు. ఏకాక్షర గణపతి ధ్యాన శ్లోకం. రక్తో రక్తాంగరాగాంసుక కుసుమయుతస్తుందిలశ్చంద్రమౌళిః నేత్రైర్యుక్తస్త్రిభిర్వామనకర చరణో బీజపూరం దధానః హస్తాగ్రాక్లుప్తపాశాంకుశరద వరదో నాగవక్త్రో హి భూషో దేవః పద్మాసనస్థో భవతు సుఖకరో భూతయే విఘ్నరాజః. ఎర్రటి శరీర ఛాయ కలవాడు, ఎర్రని మైపూత, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలతో ఉన్నవాడు, లావైన శరీరంతో, శిరస్సు మీద చంద్రవంకతో, మూడు కన్నులతో, పొట్టిగా ఉన్న కాళ్ళు చేతులతో, ఏనుగు ముఖంతో, నాగాభరణాలతో పద్మాసనం పైన ఆసీనుడైన విఘ్నరాజు ఐశ్వర్యాన్ని ఇచ్చుగాక అని శ్లోకార్థం. నాలుగు చేతులు కలిగిన రూపం ఇది. కుడివైపు చేతులలో దానిమ్మ పండు, అంకుశాల్ని, ఎడమవైపు చేతుల్లో పాశం, వరదహస్తాలతో దర్శనమిస్తాడు. కుడివైపుకి ఆయన తొండం తిరిగి ఉంటుంది. శరీరమే కాదు, వస్త్రాలు, ఆయన ధరించిన పూలు కూడా ఎరుపు రంగులో ఉంటాయి. పద్మాసనంలో కూర్చుని ఉంటాడు. పద్మం స్వచ్ఛతకి, ఆధ్యాత్మిక జ్ఞానోదయానికి, విశ్వసృష్టి పునర్జన్మలకి గుర్తు. సహస్రారం 1000 రేకుల బంగారు కమలంగా చెప్తారు. ఓంకార సాధనలో మూలాధార నుండి సహస్రారం వరకు గల చక్రాలు ఉత్తేజితమవుతాయని తెలియచెప్తూ ఈ పద్మాసనంలో దర్శనమిస్తాడు ఏకాక్షర గణపతి. పద్మం పంకంలో పుట్టిన ఆ బురదని అంటించుకోదు. అలాగే సంసార సాగరంలో ఉన్నా గాని వాటిని పట్టించుకోకుండా, వాటిలో మునిగిపోకుండా ఉండాలనేదే ఈ పద్మం యొక్క రహస్యం. ఎరుపు శక్తికి, ఉత్సాహానికి గుర్తు. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల విద్య, జ్ఞాన విజ్ఞానాలు, ఇంద్రియ నిగ్రహం, మానసిక ప్రశాంతత కలుగుతాయి. అందులోనూ విద్యార్థులకి చదువు బాగా రావాలి అంటే ఏకాక్షర గణపతిని ఆరాధించాలి. శత్రుజయం, లాభం, సుఖం కూడా ఈ గణపతి ప్రసాదిస్తాడు. ఏకాక్షర గణపతిని ఉత్తర ఫల్గుని అంటే ఉత్తరా నక్షత్రం రోజున ఈ శ్లోకంతో జపించి ఆరాధించి తేనె కలిపిన చల్లని పాలు, దానిమ్మ పండు రసం వీటిలో ఏదైనా సరే నైవేద్యంగా పెట్టాలి. కుంకుమ కలిపిన ఎర్రని అక్షతలతోనూ ఎర్రని పూలతోనూ పూజ చేయాలి. ఉత్తరా నక్షత్రం వారు ఏకాక్షర గణపతిని ఆరాధిస్తే విశేష ఫలితాల్ని పొందుతారని చెప్పబడింది. ఏకాక్షర గణపతిని పూజించడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి విజయాలు చేకూరుతాయి. ఏకాక్షర గణపతి కవచం పఠించడం వల్ల కూడా కష్టాలు తొలగిపోతాయి. తర్వాత శ్రీ వరగణపతి. 32 గణపతులలో వరగణపతిది 18వ రూపం. ఈయనని వరద గణపతి అని కూడా పిలుస్తారు. ఈ రూపం వరాల్ని ప్రసాదించేదిగా, కోరికల్ని నెరవేర్చే శక్తి కలదిగా కొలుస్తారు. ఆధ్యాత్మికంగా కూడా అనేక అనేక ప్రయోజనాల్ని ప్రసాదించగలడు ఈ గణపతి. ధ్యాన శ్లోకం చూడండి. సింధూరాభమిభాననం త్రినయనం హస్తే చ పాశాంకుశౌ బిభ్రాణం మధుమత్కపాలమనితం సాధ్విందుమౌళిం భజే. పుష్ట్యాశ్లిష్టతనుం ధ్వజాగ్రకరయా పద్మోల్లసద్ధస్తయా తద్యోన్యాహితపాణిమాత్తవ సుమత్పాత్రోల్లసత్పుష్కరం. సింధూరంలాగా ఎర్రనైన శరీరం కలవాడు, ఏనుగు ముఖం, మూడు కన్నులు కలవాడు, చేతులతో పాశము, అంకుశము, మధువుతో నిండిన కపాలం, ధ్వజము, పద్మము, తన ఒడిలో కూర్చుని ఒక చేతితో భర్తని పట్టుకుని ఇంకొక చేతితో పద్మాన్ని, మరొక చేతితో విజయధ్వజాన్ని పట్టుకుని ఉన్న పుష్టిదేవిని పట్టుకుని ఉన్నవాడు, తండంతో ప్రకాశిస్తున్న రత్నకుంభాన్ని పట్టుకున్నవాడు అయిన వరగణపతిని భజిస్తాను అని శ్లోకార్థం. ఈ వరగణపతి సింధూరంలా ఎర్రనైన శరీర కాంతితో, ఏనుగు ముఖంతో, మూడు కన్నులతో, తలపైన నెలవంక భూషణంతో ఉంటాడు. నాలుగు చేతులు కలిగి ఉంటాడు. తొండంతో ధనం ఉన్న పాత్రని ధరించి ఉంటాడు. క్రింద నుండి పైకి ఉన్న చేతుల్లో ఒక చేతితో పుష్టిదేవి యొక్క భగ ప్రదేశాన్ని స్పృశిస్తూ మరొక చేతితో పాశాన్ని ధరించి ఉంటాడు. సాత్వికులు కపాలానికి బదులుగా బంగారు పాత్ర అని చెప్తారు. తాంత్రికులు పాత్రకు బదులుగా పుర్రె అని చెప్తారు. పుష్టిదేవి నడుముని గణపతి తన తొండంతో చుట్టూ పట్టుకున్నట్లుగా ఉంటుంది. చాలాసార్లు వినాయకుడు బ్రహ్మచారి కదా, మరి ఒకరు లేదా ఇద్దరు లేదా చుట్టూ స్త్రీలతో ఉన్న గణపతి రూపాలు కూడా కనిపిస్తాయేమిటి అని సందేహం వస్తుంది. ఇక్కడ వినాయకుడి శక్తులే ఆయన దేవేర్లు అని భావించవచ్చు. సాధారణంగా స్త్రీ ప్రాతినిధ్య శక్తికి లేదా ప్రకటీకరణ శక్తికి ప్రతీక. కారణం పురుషుడు లేదా మూలసూత్రం పురుషుడు అయితే ఆ కార్యాచరణ రూపం స్త్రీ. స్త్రీ ప్రకృతి స్వరూపం. స్త్రీ లేక పురుషుడు సంపూర్ణుడు కాడు. అందుకే తనలోని భాగాన్నే, అంటే తన సంపూర్ణ శక్తినే మనం ఆయన భార్యగా భావించి కొలుస్తాం. భార్య లేకుండా పురుషుడు లోకంలో ఎక్కువ కాలం జీవించలేడు. జీవించినా శక్తిహీనంగానే బ్రతుకుతాడని మనకి తెలుసు. ఈ విషయాన్నే గణేశ రూపాలు తెలియజెప్తాయి. తనకున్న శక్తిని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలో, తనతోనే ఎలా ఉంచుకోవాలో, ఎలా అభివృద్ధి చేసుకోవాలో ఈ గణేశ రూపాలు తెలియజేస్తాయి. పుష్టిదేవి ఒక చేతితో పద్మం, ఒక చేతితో ధ్వజం, మరొక చేతితో గణపతిని పట్టుకుని అభయహస్తంతో దర్శనమిస్తుంది. ఈ వరద గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల సమస్త వ్యసనాల నుండి విముక్తి లభిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుందని చెప్తారు. గణపతి జన్మ నక్షత్రమైన హస్తా నక్షత్రం ఉన్న రోజున పత్రితో పూజిస్తూ ఈ శ్లోకంతో జపిస్తూ ఆరాధించాలి. ఏదైనా సరే నైవేద్యం పెట్టవచ్చు, కానీ వాటితో పాటు తేనెని సమర్పిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాతి భాగంలో మిగిలిన గణపతి రూపాలలో కొన్ని రూపాలని తెలియజేసుకుందాం. హరి ఓం.